అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారా అని అనుకుంటున్నాను. ఈరోజు డ్యూటీ ఎక్కానండి. మళ్ళీ same four nine double eight నేను చూడండి, మార్కెట్ నాన్న వచ్చాడు మళ్ళీ డ్యూటీకి. లోడింగ్ పాయింట్ చూడండి ఎలా ఉందో, మొత్తం పెద్ద పెద్ద బండరాళ్ళు వస్తున్నాయి. ఆ బండి లోడింగ్ అయిన తర్వాత ఈ ఫ్లాట్లోనేనండి అన్లోడ్ చేశాను. ఆ బిల్డింగ్ కనపడుతుంది కదా, ఆ బిల్డింగ్ దగ్గరకు వచ్చి కొట్టొచ్చానండి. అన్లోడింగ్ కొద్దిగా అడావుడి. హాయ్ అండి, అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారా అని అనుకుంటున్నాను. ఈరోజు డ్యూటీ ఎక్కానండి. మళ్ళీ same four nine double eight నేను గ్రావులకు వచ్చాం. మన డ్యూటీ లాగానే ఈ డ్యూటీ కూడా అలాగే వచ్చామండి. ఈ లోడింగ్ పాయింట్ చూడండి ఎలా ఉందో, ఇక్కడ అంతా పెద్ద పెద్ద బండరాళ్ళు వస్తున్నాయి. ఫోర్ నైన్ డబల్ ఎయిట్ వచ్చి నా ఎదురు ఉంది చూడండి. మార్కెట్ నాన్న వచ్చాడు మళ్ళీ డ్యూటీకి. లోడింగ్ పాయింట్ చూడండి ఎలా ఉందో, మొత్తం పెద్ద పెద్ద బండరాళ్ళు వస్తున్నాయి. ఆ బండి లోడింగ్ అయిన తర్వాత నా బండేనండి. నా బండి పెట్టుకుని నాది లోడ్ అయిన తర్వాత హరికృష్ణ అన్న బండి. చూసారా ఎలా ఉందో లోడింగ్ పాయింట్, పెద్ద పెద్ద బండరాళ్ళు వస్తున్నాయండి. ఇలా ఉంటే మనకు రోడ్లకు పనికిరాదు. గీకి గీకి ఎప్పటికో ఒక బకెట్ లోడ్ వేస్తుందండి గ్రావులు. ఈ ట్రిప్లో అన్లోడ్ చేసి గంపలగూడెం వెళ్తామండి. ఎక్కడ అన్లోడ్ చేస్తున్నాం ఏంటన్నది అన్లోడ్ చేసేటప్పుడు చూపిస్తాను. మళ్ళీ సేమ్ ప్లాట్లు అండి. అక్కడ ఆశ్రమం హాస్పిటల్ దగ్గర మనం చూపించా కదండి గ్రావులు గుట్టలు పెట్టి, మళ్ళీ అదే ప్లాట్లో అన్లోడ్ చేస్తున్నాము. ఆ బండి లోడ్ అయిపోయిందండి. ఇప్పుడు మన బండే పెట్టాలి. దగ్గర పడిపోయింది, లోడ్ అయిపోయింది. ఆ బండి తీసేస్తే మన బండి. లోడింగ్ పెట్టానండి, లోడింగ్ అవుతుంది. చూడండి ఆ రాళ్ళు చూడండి ఎంతెంతలో రాళ్ళు వస్తున్నాయో. ఆ రాళ్ళన్నీ తీసుకుంటా ఆ గ్రావులు కూతు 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 వస్తుంది. ఓ పది పదిహేను రాళ్ళు తీస్తే ఒక బకెట్ గ్రావులు వస్తుంది. చూడండి ఎలా ఉందో లోడింగ్ పాయింట్ వచ్చి మొత్తం తవ్విన కొందిగా రాళ్ళే వస్తున్నాయి, తవ్విన కొందిగా రాళ్ళే వస్తున్నాయండి. అంటే three nine double eight load అవుతుంది మన బండి. చూడండి ఎంతెంత లావు రాళ్ళు వస్తున్నాయో. ఈ రాళ్ళు అంతా తీసుకుంటా గ్రేడింగ్ చేసుకుంటా వేస్తున్నాడండి లోడింగ్. ఈ ట్రిప్ చూస్తే ఎంత తీసినా కూడా రాళ్ళు వస్తూనే ఉంటాయండి. ఈ ట్రిప్ లోడ్ అయితే ఇక మళ్ళీ రాము ఇక్కడికి. ఈ ఫ్లాట్లోనేనండి అన్లోడ్ చేశాను. ఆ బిల్డింగ్ కనపడుతుంది కదా, ఆ బిల్డింగ్ దగ్గరకు వచ్చి కొట్టొచ్చానండి. అన్లోడింగ్ కొద్దిగా అడావుడి చేశారు, అందుచేత అక్కడ అన్లోడింగ్ పాయింట్లో వీడియో తీయలేకపోయాను. ఇదిగో నేను అన్లోడ్ చేశాను. ఫోర్ నైన్ హరికృష్ణ అన్న వస్తున్నాడు.
ఊళ్ళో బాగా రాళ్ళు వస్తున్నాయని ఇక చాలా అన్నారండి. పొద్దున్నే రాళ్ళు ఏమైనా తక్కువ వస్తే కనుక్కొని వెళ్దురు కానీ చెప్తామన్నారు. హరికృష్ణ అని వచ్చిన తర్వాత ఫోన్ చేస్తామండి. రెండు బళ్ళు కలిసి ఎటు వెళ్ళమంటారో ఏంటో అప్పుడు చెప్తారు. వాళ్ళు చెప్పిన తర్వాత ఎటు వెళ్ళమంటారో ఏంటో చూడాలండి. ఫోన్ చేసామండి. ఫోన్ చేస్తే గంపలగూడెం వెళ్ళమన్నారు. గంపలగూడెం నుంచి ఇప్పుడు మేము అన్లోడ్ చేసిన చోటుకే వెటమిక్స్ తోలమన్నారు. మరి ఇది తోలకం కంటిన్యూ లేకపోతే రేపొద్దున మారుస్తారో మళ్ళీ తెలీదు. ప్రస్తుతానికి ఇప్పుడైతే గంపలగూడెం నుంచి ఇక్కడ తోలండి అన్నారు. వెళ్తున్నామండి, గంపలగూడెం వెళ్తున్నాము. ఇప్పుడే ఆశ్రమం బైపాస్ తిరుగుతున్నానండి. ఇదిగోండి బైపాస్ ఇప్పుడే ఎక్కాను. వెళ్తున్నామండి గంపలగూడెం. ఫోర్ నైన్ కూడా నా వెనమాల వస్తుంది. గూడెం వెళ్ళమన్నారు కదండి. గంపలగూడెం బయలుదేరి హనుమాన్ జంక్షన్ ఆ ఏరియాలోకి వచ్చిన తర్వాత మళ్ళీ ఫోన్ చేసి గంపలగూడెం కాదు చెవుటూరు దగ్గర వైకే రెడ్డి అనే కస్టర్ ఉంటుంది, ఆ కస్టర్ నుంచి డస్ట్ వేసుకుని మళ్ళీ లోడ్ చేసాం కదండి. ఆ ప్లాట్లోకి వెళ్ళి అన్లోడ్ చేయమన్నారు డస్ట్. ఇదిగోండి కస్టర్లోకి వచ్చాం, డస్ట్ లోడ్ అవుతుంది ఫోర్ నైన్ డబల్ ఎయిట్. మా బండి వచ్చి ఇక్కడ పెట్టానండి. డోజర్ లోడ్ చేస్తుందండి. అదిగోండి డస్ట్. మా హరి బ్రో అయితే ఇక్కడ నుంచున్నాడు. ఈరోజు ఈ వీడియో వచ్చి ఇంతేనండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all. Thank you. Bye bye.